మిథునకి పురుషోత్తం ఇంటి దాకా వెళ్ళేసి వస్తానని చెప్పనని దేవా అయితే ఇంక పురుషోత్తం ఇంటికి వెళ్తే వెళ్తాడు. ఇంకా దేవా వచ్చిన తర్వాత వాడిని ఎలా అయినా మనం మార్చేసి ఈ రెండు నెలల్లో నాకు ఎలక్షన్ అయ్యేంత వరకు వాటితో ఏం మాట్లాడొద్దని చెప్పని ఇంక రుద్రాకి రుద్రాకి అలాగే పురుషోత్తం భార్యకి ఇద్దరికైతే చెప్తాడు. ఈ లోపల దేవా వచ్చిన తర్వాత, ఏంట్రా దేవా నువ్వు పెళ్లి చేసుకొని కనీసం ఫోన్ లేదు ఏం లేదు, ఇంకా రెండు నెలలే కదా ఉంది నాకు ఎలక్షన్లు, రేపు ప్రచారానికి వెళ్ళకపోతే ఎలా అంటే ఇంకా దేవా అయితే తన మనసులో మాట అయితే చెప్పేస్తాడు. నా భార్యకి నేను రౌడీజానికి పోనని చెప్పేశానన్నా అని చెప్పని అనేటప్పటికీ ఇంకా ఒక్కసారిగా అయితే ఇంకా పురుషోత్తం పని అంతా అయిపోయినట్టుగా మాట్లాడతాడు. ఇంకా రుద్ర అయితే దేవాన్ని పట్టుకొని షర్ట్ పట్టుకున్నంత వరకు వచ్చేటప్పటికి ముందే బ దేవాకి కొంచెం కోపం ఎక్కువ, అందులో ఇంకా షర్ట్ పట్టుకొని ఇంక రుద్ర అలా మాట్లాడేటప్పటికి నేనైతే ఇంకా రౌడీ జనికి రానన్నా, నేను మిథునకు మాట ఇచ్చాను అంటే ఇంక పురుషోత్తమ భార్య కూడా అయితే మాట్లాడుతుంది. అదేంటి దేవా, నిన్ను సొంత తన కొడుకు కంటే కూడా నిన్నే ఎక్కువగా అనుకుంటే నువ్వు ఇప్పుడు నా భార్య అని చెప్పనని నువ్వు అంటున్నావు, మీ అన్నకి ఇంక నువ్వు తప్పక ఇంకెవరున్నారు సపోర్ట్గా అని చెప్పనంటే అదేమో నాకు తెలియదు వదిన, నేనైతే రాను అని చెప్పి అంటాడు.